విశ్వాత్మాన పరాయణం నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః. ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తత్పురో నమః. త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. రాజాయ ప్రసన్య సాయిని నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వై శ్రవణో దధాతు. మహారాజాయ నమః. సామ్రాజ్యం భోజ్యం పారమేష్యం రాజ్యం సమంతవర్యా ఈశా ఆంధాతాపరార్థాత్ తదప్యేష శ్లోకో భుజీతో మరుత పరివేష్టారో మరుతస్య వసంగృహే చరణం నిరూపతి యజ్ఞ ఏవాంతత ప్రతిష్టతి యజ్ఞాయ స్వాహ. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
శ్రీ గురుభ్యో నమః. నాగరికత జంబూద్వీపంలో విలసిల్లింది. ఆసియా ఖండం, యావదాసియా ఖండం భారతదేశంగా రఘువంశ ప్రభువులచే పరిపాలింపబడ్డది. మనువేమన్నాడు? యది మానవ జానీతే, ప్రపంచ మానవులందరిని ఉద్దేశించి ఏమయ్యా మనుష్యులారా, మీరు నాగరికత నేర్చుకోవాలనుకుంటే భారతీయుల యొక్క శుశ్రూష సేవ చేసి నాగరికత నేర్చుకోండి అంటే, పాశ్చాత్య దేశాల్లో మొలకు బట్టగట్టడం తెలియని రోజుల్లో భారతదేశంలో పట్టు పరిశ్రమ విస్తరించినటువంటిది. భారతదేశం నాగరికతకు కాణాచి అంటే ఆలవాలం పుట్టినిల్లు.
వేద విహితమైనటువంటి ధర్మం ఎప్పుడు కూడా అధర్మాన్ని చూపెడుతూ ధర్మాన్ని చూపెడితే చీకటి ఉంటే వెలుగు యొక్క విలువ తెలుస్తుంది. మరి యాభై ఆరు చెప్పన్న రాజ్యాలతో భారతదేశం గణతంత్ర రాజ్యంగా ఢిల్లీ ప్రభువులకు కప్పం కడుతూ వ్యాపార కేంద్రంగా పరిఢవిల్లినటువంటిది. ఇటువంటి భారతదేశంలో బౌద్ధం విస్తరించింది. బౌద్ధం విస్తరించినప్పుడు కుమారిల భట్టు తన యొక్క శక్తి వంచన లేకుండా బౌద్ధాన్ని తృణీకరించడం జరిగింది. అప్పుడు శంకర శంకర సాక్షాత్ ఆచార్య శంకర భగవత్పాదులు ఎవరో కాదు, కైలాసవాసి శివపరమాత్మ అయినటువంటి శంకర భగవానుడు. ఆ శంకర భగవానుడు శంకరుడుగా అవతరించి ఈ యొక్క బౌద్ధాన్ని నిర్మూలింపజేయడానికి యావత్ భారతదేశాన్ని పన్నెండేళ్లకు సన్యసించి ముప్పై రెండేళ్లకు అవతార సమాప్తి చేసి స్వల్పకాలంలో బౌద్ధం అనేటువంటిది భారతదేశంలో లేకుండా బౌ బౌద్ధం ద్వైతాన్ని ప్రేరేపిస్తుంది. ద్వైతాన్ని ఖండిస్తూ అద్వైతాన్ని విస్తరింపజేసి అహం బ్రహ్మాస్మి సర్వం ఖల్విదం బ్రహ్మ, ఏ చైతన్యంతో సమస్త సృష్టి స్థితిలయాలు జరుగుతున్నవి. భా అంటే కాంతి, కాంతి భగవత్ స్వరూపం. ఇవాళ మనస్సు కన్ను ద్వారా చూసి ఆనందపడేది మనస్సు, నోరు ద్వారా తిని ఆనందపడేది మనస్సు, నాలుక ద్వారా పాటలు పాడి ఆనందపడేది మనస్సు, ముక్కు ద్వారా ఆఘ్రాణించి ఆనందపడేది మనస్సు, చెవు ద్వారా కీర్తనలు విని ఆనందపడేది మనస్సు. అంటే ఐదింద్రియాల వల్ల ఆనందం పొందేది మనస్సు. ఆ మనస్సు ఏదైతే ఉన్నదో భగవంతుని యందు లగ్నమవుతే ఇక్కడ పంచపూజ శివ విష్ణు గణపతి ఆదిత్య అంబిక ఈ ఐదింటిని సౌరులు కానీ గాణాపత్యులు కానీ శైవులు కానీ వైష్ణవులు కానీ ఎవరే కానీ శాక్తేయులు కానీ ఏ మార్గంలో ఉపాసించినా మనస్సు ఎలా నోరు ద్వారా ముక్కు ద్వారా కన్ను ద్వారా చర్మం స్పర్శ ద్వారా మనస్సు ఎలా ఆనంద అతిశయ తాదాత్మ్యతను పొందుతున్నదో భగవద్ ఉపాసన ద్వారా కూడా ఏ దైవాన్ని కొలిచినా నిష్ఠతో కొలువు. నియమం వినా శ్రేయో నమృగ్యం, నియమం లేని వానికి శ్రేయస్సు లభింపదు. అంటే నియమవంతమైన జీవనం అంటే కేవలం బ్రతికున్నంత వరకు ఆ భార్య పిల్లలను పొందడం, సంతానాన్ని పొందడం, ధనం సముపార్జన చేయడం ధ్యేయ వస్తువు కాదు. ఈ ధనాన్ని సంపాదిస్తూ సంతానాన్ని పెంచి పోషిస్తూ ఈ దేహాన్ని వదిలిన తర్వాత సారూప్య సామీప్య సాయుజ్య సాన్నిధ్యములనేటువంటి చతుర్విధ ముక్తులు పొందడానికి భగవంతుడు ఎక్కడో లేడు, నీ హృదయాకాశంలో ఉన్నాడని చెప్పి ఆ యొక్క శంకరాచార్య భగవానుడు జీవుడే భగవంతుడు అని భగవంతుణ్ణి ప్రతిపాదించడం జరిగింది. లోకం భారతఖండంలో ఆ యొక్క ద్వైత మత వ్యాప్తిని నిర్మూలన చేసి అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదింపజేయడం జరిగింది. అందుకే ఆయన జగద్గురువులుగా పరిగణింపబడ్డారు. ఆచార్య శంకర భగవత్పాద మహారాజ్ కీ జై.
Over to Sai Srinivas Manthani.
భవశంకరదేశికమే శరణం భవతా జనతా సుహితా భవితా నిజబోధ విచారణ చారుమతే కలయేశ్వరదీవ వివేక విదం భవశంకరదేశికమే శరణం భవ ఏవ భవాని కిమే నితరాం సమజాయత.
వినుత మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం భక్తవత్సల భవభయాపహారణ భక్తవత్సల భవభయాపహారణ కాలనేత్ర భవిత భూష సతత మంగళం హల కాలనేత్ర భవిత భూష సతత మంగళం ఈశ మంగళం జగదీశ మంగళం శశిధర గంగాధర మహేశ మంగళం నీలకంధర.
లోకే పరాంతకాలే పరామృతా పరిముచ్యంతే సర్వే దహరమి పాపం పరమేశ్వభూతం యత్పుండరీకం పురవజ్జసద్వస్తం తద్రావిదహ్రం గగనం విలోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం యో దేవాంసురప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య పరః మహేశ్వరః. శంఖారూపేణ మచ్చిత్తం భంగీకృతమభూత్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. శ్రీమత్శంకర గురు భగవత్పాదాచార్య స్వామినే నమః. తవ పాదారవిందయోః అనేకోటి ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామః.
సాష్టాంగం ప్రణమ్య శిరసా శిరసా నిత్యా మనసా వచసా సాష్టాంగ కరణాభ్యాం ప్రణామోష్టాంగం ఉచ్యతే.
ఇప్పుడే ఇటే వచ్చా.
ఇక ఇక్కడ రాని.
వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేస్తారమధిరాజమక్రన్ నన్ అనుహవం పరిహవం పరివారం పరిక్షమం
దుస్వప్నం దర్శితం తద్దిశభ్యో దిశామ్యహం.
అనుహూనం
తద్దిశభ్యో దిశామ్యహం.
ఆరాత్తే అక్షరస్వారాత్తే
నివాతే స్వావిభవిషతు స్వస్తి తే వనస్పతే స్వస్తి మే వనస్పతే.
నమో రుద్రాయ
గోక్షమతి నమస్తే అస్తు మామారి
యాదేవ గుణే నామ గాయత్రి బ్రహ్మపుత్ర ఇవ సమనే దశగోసతే. ఏ స్వస్తిరస్య గుణే అస్తు ప్రతిరస్తు. ఓం శాంతి శాంతి శాంతి. జగద్గురు ఆర్యశంకర భగవత్పాదాచార్య మహారాజ్ కీ. అయ్యా శావ శోభాయాత్ర ఉన్నది. అసలు ఇవాళ ఉండాల్సింది, ఎలక్షన్ కారణంగా ఇరవై రెండో తారీఖు మార్చాము, అది గమనించగలరు. యథాతథంగా పోయినసారి మనం చేసుకున్నట్టు అందరూ కూడా మంచిగా సాంప్రదాయ దుస్తులతో వచ్చి స్వామివారి శావ ఊరేగింపు తీయాల్సిందిగా సవినయంగా ప్రార్థన. ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఊరేగింపు. ఇరవై రెండు.
మునుపు కూడా పడ్డది. ఈ చేయబడినటువంటి యొక్క శంకర జయంతి ఉత్సవములు మరియు నవరాత్రి ఉత్సవములు సంపూర్తి అయిన తర్వాత ఉత్సవ విగ్రహాన్ని మంతిని గ్రామంలో ఊరేగింపు చేస్తారు. అందరూ భక్తులందరూ కూడా, సర్వేజనులందరూ కూడా వచ్చి చక్కగా నిర్వర్తించి ప్రదక్షిణం చే గ్రామ ప్రదక్షిణం చేయాలని కోరుతూ ఆ శంకరాచార్య వారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని నేను చెప్తూ ఉన్నాను. సత్యాసంతు యజమానస్య కామా. హరి ఓం.